లేకపోతే ఈ ప్లేస్లోనో ఒక వస్తువుని నేను కలిగి ఉన్నట్టు ఈ చరాచర జగత్తు విశ్వమంతటిని కూడా తన యందు అలా కలిగి ఉన్నాడు. అన్నిటికీ ఆధారం ఆయనే. అదిగో చూడండి, అదేమో భూమి అనుకోండి, టోటల్ విశ్వాన్ని అలా కలిగి ఉన్నాడు ఆయన. ఇప్పుడు లేకపోతే సమస్తాన్ని అలాగా కంట్రోల్ చేసే విధంగా తన యందు కలిగి ఉండకపోతే ఇవన్నీ కంట్రోల్లో ఉండవు. శూన్యంలో భూమి ఎట్టుంది? మనకు తెలిసి శూన్యం కనపడుతుంది, కానీ దాన్ని పట్టి ఉంచిన ప్రభువు ఉన్నాడు. అలాగే గ్రహాలు, నక్షత్ర మండలాలు, నెబ్యులాలు, గెలాక్సీలు, పాలపుంతలు ఇవన్నీ నిర్ణీత కక్షల్లో పరిభ్రమిస్తూ ఎక్కడెక్కడ పర్ఫెక్ట్గా ఉండి వ్యవస్థ నడుస్తుంది అంటే అన్నిటినీ దేని స్థానంలో దాన్ని పక్కాగా పట్టి ఉంచినటువంటి శక్తి ఏదో ఉంది. ఆ శక్తి ఏదో కాదు, ఆయనే. సమస్తానికి ఆధారమై తానున్నాడు. అంటే సృష్టికి వెలపట తానున్నాడు. మూడు, సృష్టిలో కూడా తానున్నాడు. సృష్టిలో కూడా తానున్నాడు. సృష్టిలో ఎలా ఉన్నాడు? సర్వాంతర్యామిగా ఉన్నాడు. అన్ని చోట్ల అన్ని ప్రదేశాల్లో ఉండువాడుగా ఉన్నాడు. అలాగే మత్తయి సువార్త చివరి అధ్యాయం చివరి వచనంలో శిష్యులతో అన్నాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అన్నాడు. ఏమన్నాడు? యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆడతాడా? సత్యవంతుడు ఆయన. యుగ సమాప్తి వరకు అంటే ఇదిగో భూమి మీద ఆయన మొదలుపెట్టినటువంటి కార్యం సంపూర్తి అయ్యేంత వరకు యేసయ్య మనల్ని వదిలిపెట్టడంట, మనతోనే ఉంటానని వాగ్దానం చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు సంఘములో మనతో ఉన్నాడా లేదా? ఎంతమంది నమ్ముతున్నారు? పర్సనల్గా ప్రతి విశ్వాసితో ఉన్నాడు, ప్రతి విశ్వాసితో ఉన్నాడు. చాలాసార్లు మనం ఫీల్ అవుతాం, నాకెవరూ లేరని. నేను ఆయన నీతో ఉన్నాడు, ఎనీ టైం నీతోనే ఉన్నాడు, ఎనీ టైం నీతోనే ఉన్నాడు. కాబట్టే కాబట్టే నువ్వు ఎన్నిసార్లు వేదన పడి దేవా నాతో మాట్లాడు అంటే అన్నిసార్లు నీకు అందుబాటులోకి వచ్చి కరెక్ట్గా నీకు సంబంధించిన మాటలు నీకు అందించి నిన్ను ధైర్యపరిచాడు. ఎంతమంది ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను సింగిల్ అని, ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను ఒంటరని. ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తూ పిచ్చిగా నిన్నే ప్రేమిస్తూ గడియ ఒక క్షణం కూడా నిన్ను విడనాడకుండా నిన్ను గమనించే నా తండ్రి నా ప్రభు ఎనీ టైం నీతో ఉన్నాడు.